దేవునికి ఎందుకు భయపడలో బైబిల్ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని చూపిస్తాను. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, లూకా సువార్త పన్నెండు అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదవండి ప్రియులారా.
నా స్నేహితులైన మీతో
నా స్నేహితులైన మీతో
నేను చెప్పున్నదేమనగా,
నేను చెప్పునది ఏమనగా,
దేహమును చంపిన తర్వాత
దేహమును చంపిన తరువాత మరి ఏమీ చెయ్యనేరని వారికి భయపడకుడి.
మరి ఏమీ చేయనేరని చెయ్యనేరని వారికి భయపడకుడి. ఎవరికి మీరు భయపడవలెనో
ఎవరికి మీరు భయపడవలెనో
మీకు తెలియజేయుదును.
మీకు నేను తెలియజేస్తాను, జాగ్రత్త వినండి అంటున్నాడు.
చంపిన తర్వాత నరకములో పడద్రోయు శక్తిగల వానికి
చంపిన తర్వాత నరకములో పడద్రోయు శక్తి గల వానికి భయపడుడి.
భయపడుడి.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవునికి ఎందుకు భయపడాలి అని ఆలోచించినప్పుడు ప్రియులారా, దేవుడు ఎంత శక్తిమంతుడు అంటే, మనము మరణించిన తర్వాత మన ఒక ఆత్మను మన ఒక శరీరానికి నరకములో నశింపజేయగలిగే శక్తిమంతుడు ఎవరంటే దేవుడు. భూమి మీద మనుషులు మిమ్మల్ని చంపిన తర్వాత మిమ్మల్ని ఏం చేయలేరు. ఎందుకంటే మిమ్మల్ని చంపిన వాడు వాడు కూడా చనిపోతాడు. కనుక చంపిన తర్వాత మిమ్మల్ని ఏం కూడా చేయలేరు. భూమి మీద కేవలం నీవు ధరించినటువంటి శరీరానికి మాత్రమే చంపగలడు. అలా చంపి నన్ను హీరోను, నేను అతనికి చంపెండ్రా అని గర్వంగా చెప్పుకున్నటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ప్రియులారా. భూమి మీద ఒక మనిషిని చంపిన తర్వాత ప్రియులారా, చనిపోయిన తర్వాత అతనికి చంపిన వ్యక్తి ఏం చేయలేడు. కానీ దేవుడు ఎంత భయంకరుడు అంటే, ఈ భూమి మీద నిన్ను చంపడమే కాకుండా నరకములు కూడా దేవుడు నిన్ను చంపుతాడు. నరకములు కూడా దేవుడు నీ ఆత్మని నశింపజేయగలిగే శక్తిమంతుడు గనుక మనం ఎవరిని భయపడాలో తెలుసండి? భూమి మీద నీ శరీరానికి చంపేవాడికి భయపడకూడదు, గాని నీ శరీరమును నీ ఆత్మను నరకములో నశింపజేయగలిగే శక్తిమంతుడైనటువంటి దేవునికి మనము భయపడాలటండి. కానీ ఈరోజు ఎవరు ఎవరికి భయపడుతున్నారంటే, మనిషి మరో మనిషికి భయపడిపోతున్నాడు. కింద ఉన్నవారు పై అధికారులను చూసి భయపడిపోతూ ఉన్నారు. ఒక రౌడీని చూసి భయపడుతున్నాడు, ఒక దొంగను చూసి భయపడిపోతున్నాడు, ఒక నరహంతకుణ్ణి చూసి భయపడిపోతున్నాడు, ఒక పాముని, ఒక తేలుని, ఒక పులిని, ఒక సింహాన్ని చూసి భయపడుతూ ఉన్నాడు. కానీ దేవునికి మాత్రం మనిషి భూమి మీద భయపడలేకపోతున్నాడు.